Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. ఈరోజు వీడియో మా అమ్మాయి బర్త్డే వీడియో అయితే పెట్టాను. ఇది బర్త్డే రోజు తీసిన వీడియో. ఇక్కడ మా అమ్మాయి అయితే రెడీ అయ్యి కేక్ కటింగ్ అప్పుడు రెడీ అయ్యి నిల్చుందనమాట. ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తున్నారు, ఫోటో అయితే తీసుకుంటుంది. తర్వాత మా చిన్న అమ్మాయి కానీ రెడీ అయ్యి వచ్చి తన పక్కన నిలబడింది అనమాట. ఇద్దరు మా పెద్ద అమ్మాయికి బర్త్డే వచ్చినా మా చిన్న అమ్మాయికి బర్త్డే వచ్చినా ఇద్దరికి కొత్త బట్టలు తీసి ఇద్దరిని రెడీ చేసి ఇద్దరిని కేక్ కాడ కేక్ దగ్గర అయితే నిలబె నిలబెడతామన్నమాట. ఇది ప్రతి సంవత్సరం వీళ్ళిద్దరికీ ఇలానే జరుగుతుంది, ఇలానే చేస్తాను కూడా. ఎవరికి బర్త్డే వచ్చినా ఇద్దరికి బర్త్డే లానే ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ మా పెద్ద అమ్మాయి బర్త్డే బెలూన్స్ అయితే డెకరేషన్ చేసామన్నమాట. ఇక్కడ ఇంకా కేక్ కటింగ్ కేక్ దగ్గరకు అయితే వచ్చేసారు. కేక్ అయితే ఇంకా కట్ చేసే సమయం అయితే వచ్చేసింది. ఇక్కడ కానీ ఫోటో అయితే తీస్తున్నాం అన్నమాట. ఫొటోస్ తీసుకుంటే ఇంకా మెమరబుల్గా ఉంటుందని ఇంకా ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాము. ఇంకా next cake cutting, one K G cake strawberry. ఇంకా వాళ్ళు స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అని ఆశపడ్డారు, దానివల్ల స్ట్రాబెర్రీ కేక్ ఆర్డర్ చేసి వన్ కేజీ కేక్ అయితే తెప్పించా. జస్ట్ వాళ్ళిద్దరికీ అది. ఎవరినైతే పిలవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ సమయంలో వర్షం, కరెంట్ అయితే ఆఫ్. ఇలాంటప్పుడు ఎవరిని పిలిచి కేక్ కట్ చేయించలేము కదా, అందుకే మేమే కట్ చేసేస్తా ఉన్నాము. ఇక్కడ ఇప్పుడైతే మా అమ్మాయి కేక్ అయితే కటింగ్ చేస్తుంది చూడండి. హ్యాపీ బర్త్డే అయితే అందరూ నేను మా పాప విషెస్ అయితే చెప్పాము. అలాగనే వాళ్ళ అమ్మమ్మ అందరూ ఉన్నారు ఇంట్లో. ఇంకా నేనే దగ్గరుండి కేక్ అయితే కట్ చేపిస్తున్నా. కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళ డాడీకి అయితే ఆల్రెడీ తినిపించేసింది అనమాట. ఆ స్క్రిప్ట్ అయితే వీడియోలో లేదు. ఆల్రెడీ వాళ్ళ డాడీకి అయితే తినిపించేసింది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ అమ్మమ్మ అంటే మా అమ్మగారు అయితే తినిపిస్తుంది. ఇక్కడ ఇది దీన్ని ఏమంటారు నాకు సడన్గా రాలేదు. ఇదైతే నేను తిప్పి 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 అస్సలు ఓపెన్ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా దాన్ని ఒకసారి ఓపెన్ చేసాము. సీల్ ఉంటుంది, సీల్ ఓపెన్ చేసిన తర్వాత అదైతే తిప్పితే పేలిందనమాట. డమ్మని సౌండ్ వచ్చింది. ఆ సౌండ్కి అయితే మా చిన్న అమ్మాయి ఉలిక్కి పడింది.
ఇంకా కేక్ మీద పడకూడదని ఒక సైడ్గా అయితే దాన్ని పేల్చడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ నాకైతే తినిపిస్తూ ఉంది మా అమ్మాయి. నేను తిరిగి తనకైతే తినిపించేశాను. ఇంకా ఆ రోజు వాళ్ళని గుడికి కానీ తీసుకెళ్ళాను. ఆ గుడి వీడియోలు కూడా పెడతాను చూడండి. ఇంకా నెక్స్ట్ వాళ్ళ అన్నయ్య, మా అక్క వాళ్ళ కొడుకు, ఇంకా చెల్లెలకి మా చిన్న అమ్మాయికి అయితే తినిపిస్తుంది. ఎలా తింటా ఉన్నారు చూడండి ఒకసారి. ఇంకా అక్క చెల్లెలు అయితే తినిపించుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మ వచ్చి ఇంకా వాళ్ళిద్దరు మనవరాళ్ళకైతే తినిపిస్తుంది అనమాట. మా అమ్మకి వాళ్ళ మనవరాళ్ళు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా కూతుర్లకు కానీ వాళ్ళ అవ్వ అంటే చాలా ఇష్టము. అస్సలు వదలరు. వాళ్ళ అవ్వ కనబడిందంటే ఎక్కడైనా కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారనమాట వాళ్ళ అవ్వ కాడికి, అంత ఇష్టం. ఇంకా ఇద్దరు మనవరాళ్ళకైతే తినిపించేసింది. ఇంకా వాళ్ళ మామయ్య అవుతాడు నెక్స్ట్, మేనమామ. ఈ వీడియో ఫుల్గా తీసిందంతా వాళ్ళ మేనమామే. వాళ్ళ మామయ్య కానీ చాలా బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్. మా ఇద్దరు అమ్మాయిలను అయితే చాలా బాగా చూసుకుంటాడు. ఓపిక ఓపికగా అయితే చూసుకుంటాడు అనమాట. ఇంకా నెక్స్ట్ మా చిన్నమ్మాయి అయితే కటింగ్ అయితే చేస్తూ ఉంది. ఇంక ఊరుకోదనమాట. అక్క కట్ చేసినప్పుడు నేను కూడా కట్ చేయాలి అనే టైప్ అనమాట. ఇంకా కటింగ్ అయితే చేస్తాను, నేను కట్ చేస్తాను అనేసి. ఇంకా తను ఎట్టంటే అట్ట కట్ చేస్తుందని నేనైతే తీసి కట్ చేయించాను. కేక్ అయితే తీసుకునింది చేతిలోకి. ఎవరు తినిపిస్తుందంటే తీసుకెళ్ళి ఎవరికో తినిపించింది ఫ్రెండ్స్. అది వీడియో.